వైఎస్ఆర్సీపీ నాలుగో లిస్టు ఎప్పుడు విడుదల కాబోతుంది అనే చర్చ అయితే మొదలైంది. ఒకటి రెండు రోజుల్లో ఆ లిస్ట్ అయితే బయటికి రాబోతుంది. పద్నాలుగు మందితో నాలుగో లిస్టు విడుదల చేయడానికి సిద్ధమయ్యారు అనేది. ఆ పద్నాలుగు మందిలో ప్రధానంగా ఈసారి అయితే కనుక ఒక ఎనిమిది మంది ఎంపీల పేర్లు విడుదల చేయబోతున్నారు. దాంతో కంప్లీట్గా ఇరవై ఐదు స్థానాల్లో కూడా ఎంపీ అభ్యర్థులను ప్రకటించేసినట్టు అవుతుంది. అలాగే ఈసారి ఒక నలుగురు సిట్టింగులకు కూడా షాక్ ఇవ్వబోతున్నారు అనేది. వాళ్ళు కూడా రాజీనామాలు చేసి ఏ పార్టీలోకి వెళ్ళాలి, ఇప్పటి నుంచే సిద్ధమవుతున్నారు అనేది. కాకపోతే అఫీషియల్గా లిస్ట్ అయితే బయటకు వచ్చిన తర్వాత పార్టీలో ఉంటారా లేదంటే బయటకు వెళ్తారా అనేది. తర్వాత ఇంకా లిస్ట్ ఏమి ఉండదు, ఇదే ఫైనల్ లిస్ట్ అనేది అయితే వైసీపీ శిబిరం శిబిరం నుంచి అందుతున్న సమాచారం. కాకపోతే ఇప్పటి వరకు విడుదలైన మూడు లిస్టుల ద్వారా అనుకున్నంత పెద్ద ఎఫెక్ట్ అయితే ఏమీ కనిపించలేదు. భారీగా నిరసనలు ఉంటాయి, రోడ్డు ఎక్కుతారు, ధర్నాలు చేస్తారు, లేదంటే భారీ రాజీనామాలు ఉంటాయనేది. రాజీనామాలు అనేది సహజం, ప్రతి ఎన్నికల టైంలో చూసేదే. కాకపోతే వాటితో పోలిస్తే ఇప్పుడు ఇంకా తక్కువే తప్ప పెద్దగా అయితే ఏమీ లేదనేది. ఒకటి జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం, రెండోది వేరే ఆప్షన్ లేకపోవడం, బయటికి వెళ్ళి ఏ పార్టీలో చేరాలి అనేది ఆల్టర్నేటివ్ లేకపోవడం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది మళ్ళీ షర్మిల గారి రూపంలో ఆంధ్రప్రదేశ్లో పునరుజ్జీవం పొందుతుంది కాబట్టి పొందుతుందా లేదా దాని మీద ఎంతవరకు నమ్మకంతో ఆ పార్టీలో చేరే అవకాశం ఉంటుందని అయితే చూడాలి. ఏదేమైనా ఈ రోజు రేపట్లో నాలుగో లిస్ట్ అయితే రాబోతోంది.